హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాము. అదేమిటంటే పనసకాయ బిర్యానీ అనమాట. ఎలా చేయాలన్నది ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. సో ఈ వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మన Araku valley local అనే ఛానల్ని ఎవరైనా చూసి ఉండకపోతే, బహుశా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చేసుకుంటారని నా మనవి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పనసకాయ అయితే కోసుకుందాం రండి. పైకి అయితే ఎక్కనవసరం లేదండి, కిందనొచ్చింది పనసకాయ. పనసకాయనైతే కోసుకుంటున్నాను. అబ్బా, ఇబ్బంది లేకుండా కొంచెం దగ్గరకు వచ్చి కాసింది పనసకాయ కదా. ఇటు నాకుంటే జిగురుని తుడిచేసుకోవాల్సింది కదా.
ఉమ్.
ఒకటి సరిపోద్ది కదా.
సరిపోద్ది ఒకటి.
ఓకే. బాబు కర్రలు తీసేస్తున్నాడు.
ఉమ్. ముందుగానే అరేంజ్ చేసేస్తున్నాడు కర్రలు అయితే.
అవును, ముందుగా అయితే ఆయిల్ రాసుకుందామండి పనసకాయ కోయడానికి. ముందుగా జిగురు మా చేతిలో అంటకుండా ఉండడానికి. పనసకాయ కోసి ముందు కత్తిని కూడా ఆయిల్ రాసేద్దామండి. జిగురునైతే ఇలా క్లీన్ చేసేసుకుందామండి శుభ్రంగా. మా చేతిలో జిగురు అంటుకోకుండా ఉండడానికి ఇలా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాం జిగురుని. మనకు అవసరం లేనిది తీసి పక్కన పడేసుకుందాం అండి.
తర్వాత ఇటువైపుది కూడానండి మాకు అవసరం లేదు, అందుకని తీసేసుకుందాం. ఇలాగే అన్నిటిని కూడా ఇలాగే వేరే చేసేసుకుందాం, చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. ఓకేనండి, దీన్ని అయితే ఇప్పుడు ఉడకబెట్టేసుకుందాం. ముందుగా వాటర్ అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, వాటర్ అయితే మరుగుతుందండి. ఇప్పుడు మనం కోసుకున్న పనసకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఈ పనసకాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. పనసకాయ ముక్కలు ఉడకడానికి మూత వేసుకుందాం. ఫ్రెండ్స్, బాస్మతి రైస్ అయితే నానబెట్టుకుందాము. ఓకేనండి, ఆ పనస పొట్టు ఉడికేలోపు చిన్న పాట, చిన్న పల్లవి పాడుకుందాం. నాకు పాటలు అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ పాడతాను పాడతాను అని అడుగుతుంటాను మా ఆయనకి, కానీ ఎప్పుడు ఛాన్స్ ఇవ్వలేదు. ఇవాళ చిన్నది రిక్వెస్ట్ చేస్తే ఛాన్స్ ఇస్తున్నారు, పాడతాను. స్తుతి మహిమ ప్రభావము నీకే నా యేసయ్యా, స్తుతి మహిమ ప్రభావము నీకే నా యేసయ్యా, ప్రతినిత్యము నీ ప్రేమను, ప్రతినిత్యము నీ ప్రేమను మరువలేనయ్యా, మరువలేనయ్యా. హల్లెలూయా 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 ఆమేన్ హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. స్తుతి మహిమ ప్రభావము నీకే నా యేసయ్యా, స్తుతి మహిమ ప్రభావము నీకే నా యేసయ్యా. నా పాట కనుక బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాట ఎలాగుందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ఇప్పుడు ఉడికిందో లేదో చూసేసుకుందామండి ఒకసారి. ఓకే అండి, సూపర్గా ఉడికిపోయింది. పక్కన తీసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ముందుగా నెయ్యి వేసుకుందామండి, కాస్త కొంచెం నూనె వేసుకుందామండి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్న పనస ముక్కల్ని వేపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక నిమిషం వేగనిద్దామండి. పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పసుపు వేసుకుంటున్నానండి, కాస్త ఉప్పు, కాస్త కారం, కాస్త జీర పొడి వేసుకుందామండి, కాస్త ధనియాల పౌడర్. ఇప్పుడు పెరుగు వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలిపేసుకుందామండి. వాటర్ వేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఉడకడానికి మూత వేసుకుందామండి. ఓకే, కూర అయితే అయిపోయిందండి. ఇందులో ఉన్న కూర కొంచెం తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఓకేనండి, ఇందులో లేయర్ లేయర్గా రైస్ వేసుకుందాం.
ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు పక్కన తీసుకొని పెట్టుకున్న కూర కూడా ఇందులో వేసేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. తర్వాత నెయ్యి కూడా వేసేసుకుందామండి. ఓకేనండి, ఒక పది నిమిషాలు మూత అయితే వేసేసుకుందాం, రెడీ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందేమో చూద్దాం ఒకసారి. పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వావ్, సూపర్గా వచ్చింది బిర్యానీ. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, దించేసుకుందాం. ఆకు అయితే తెచ్చుకోలేదు, అందుకని మట్టి పాత్రలో వేసుకొని తింటాను. బాగుంది మమ్మీ. పనస ముక్క ఫ్రెండ్స్, చికెన్ ముక్కలాగా బాగా చక్కగా ఉడికిపోయింది. మమ్మీ చేసిన బిర్యానీ బాగుందా? బిర్యానీ సూపర్, చికెన్ బిర్యానీ లాగా వచ్చింది బిర్యానీ, బాగుంది. మంచి కుదిరింది, భలేగా వచ్చిందండి. ఎలాగొస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది, టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఈ పనసకాయ బిర్యానీ. ఎలాగొచ్చిందో నా కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. నేను ఎలా చేసానో, ఎక్కడెక్కడ తప్పులు చేసి చేసానో కామెంట్లో కామెంట్ ద్వారా తెలియపరిస్తే నేను కూడా సరిదిద్దుకుంటానండి. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ అయితే నేను తినేస్తాను. నా వీడియో చూస్తూ చూస్తూ లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక్క మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.